अमर रहे महात्मा गांधी! अमर रहे महात्मा गांधी! ॐ संगच्छध्वं संवदध्वं सं वो मनांसि जानताम्। देवा भागं यथा पूर्वे संजानान उपासते। समानं मन्त्रं समितिः समानी समानं मनः सह चित्तमेषाम्। समानं मन्त्रमभिमन्त्रयेवः समानेन वो हविषा जुहोमि। समानी व आकूतिः समाना हृदयानि वः। समानमस्तु वो मनो यथा वः सुसहासति। ॐ शान्ति शान्ति शान्तिः। సమిష్టిగా కలిసి జీవించండి అని ఋగ్వేదంలోని సంఘటనా మంత్రం చెప్పడం అనేటువంటి జరిగింది. ఈరోజు ఇక్కడ ఆ సంఘటన యజ్ఞం జరుగుతుంది, మన కళ్ళ ముందరే కనిపిస్తుంది. ఎందుకంటే ఒక సిద్ధాంతానికి, ఆ సిద్ధాంతం ఎప్పుడు విజయవంతమవుతుందంటే, ఆ సిద్ధాంతం అర్థమై ఒక సమిష్టి ఆలోచనకు కొన్ని వందల మంది వచ్చినా, వేల మంది వచ్చినా, ఏ సంఖ్యలో అయినా కానీ ఒక సమిష్టి ఆలోచనకు వచ్చి ఆ సమిష్టిగా పనిచేస్తే అది ఖచ్చితంగా విజయం అవుతుంది. ఆ సంఘటన ఋషి రమణమూర్తి గారు వారు నిరంతరం దీన్ని ఒక యజ్ఞంలాగా వ్యక్తి వ్యక్తిని పిలిచి వారితో చర్చించి వారి భావాలేంటి, వారి ఆలోచనలేంటి, వారు మన దేశ సమైక్యత కోసం అని నిరంతరం ఒక తపస్సులాగా వారు యజ్ఞం చేస్తున్నారు. రమణమూర్తి గారు 1% కూడా వ్యక్తిగత స్వార్థం లేని వ్యక్తి. నా కళ్ళతో 2 ఏళ్ళు చూసిన తర్వాత చెప్తున్నాను. నేను నా జీవితాంతం కూడా రమణమూర్తి గారి మార్గదర్శనంలో నేను పనిచేస్తానని తెలియజేస్తున్నాను.
చెక్ చేస్తారు, ఆడియో చెక్ చేసి
ఎందుకంటే ఈ రోజుల్లో కులం కోసం పనిచేసే వ్యక్తులు ఉన్నారు, డబ్బు కోసం తపన పడే వాళ్ళు ఉన్నారు, కుటుంబ సభ్యుల కోసం తపన పడే వాళ్ళు ఉన్నారు.
ఓకే అయితే పర్లేదు.
రకరకాల తపనలు రకరకాలుగా ఉన్నాయి. కానీ ఈరోజు రమణమూర్తి గారి తపన ఈ సమాజం కోసం, ఈ దేశం గురించి తపించి ఆలోచించే వ్యక్తి. ఎందుకంటే ఆయన ఉపనిషత్తులు, వేదాలు, అనేక విషయాల మీద, భారతీయ మూలాల మీద లోతైనటువంటి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి.
ఓకేనా?
ఈరోజు ఒక జై భారత్ సంస్థ వందలాది కార్యకర్తలు తయారు చేసుకొని రాత్రి పగలు దేశమంతా కూడా ఫ్లెక్సీలు, బ్యానర్లు కడుతూ 1000 మంది లోపు సమీకరించడం అన్నా, ఈ రోజుల్లో ఇటువంటి కార్యక్రమం నిర్వహించడం అన్నా కానీ సామాన్యమైనటువంటి విషయం కాదు.
దీని ఆడియో దీన్ని తీసుకోవట్లా, దీన్ని తీసుకోవట్లా, కెమెరాని తీసుకుంటుంది చూడు. కెమెరా మీద టచ్ చేయి,
ఏ దేశానికైనా ఒక సంస్కృతి ఉంటుంది.
కెమెరా మీద టచ్ ఎలా టచ్ అది రాకుండా
భారతదేశానికి కూడా ఒక సంస్కృతి ఉంది. బహుళత్వం, భిన్నత్వం, మత సామరస్యం. హిందూ మతంలో కూడా ఒకే జీవన విధానం లేదు.
ఎక్కడ కూడా తీసుకుంటారు, ఎక్కడ కొడితే దీన్ని తీసుకోవాలి, ఎక్కడ కొడితే కింద నుంచి తీసుకోవాలి, అక్కడ తీసుకోవాలి.
వైష్ణవం, రకరకాల సాంప్రదాయాలు, రకరకాల జీవన విధానాలు ఉన్నాయి హిందూ మతంలో కూడా. అదేవిధంగా ఇక్కడ భారతదేశంలో భిన్న మతాలు, భిన్న సంస్కృతులు ఉన్నాయి ఇక్కడ. ఇదే ఈ దేశం యొక్క పునాది, ఈ దేశం యొక్క అందం, ఈ దేశం యొక్క సౌందర్యం. కానీ ఆ పునాదిని, ఆ సంస్కృతిని ఈరోజు ఈ దేశంలో సౌందర్యాన్ని ధ్వంసం చేయాలనేటువంటి ఒక ప్రయత్నం జరుగుతుంది. అసలు ఆ సౌందర్యము, ఆ పునాది అనేటువంటిది కదిలిపోతే అసలు ఈ దేశం అనేటువంటిదే ఉండదు. భారతదేశం యొక్క బహుళత్వ పునాదుల మీద ఉన్నది. కనుక మనం దీన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనం డిసెంబర్ 19 నుంచి జనవరి 30 వరకు జరిగే మత సామరస్య దినోత్సవాలను జాతీయ పండుగల పెద్ద ఎత్తున మనమందరం కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. రాంప్రసాద్ బిస్మిల్లా, అష్ఫకుల్లా ఖాన్ వాళ్ళిద్దరూ కూడా మన దేశం బానిసత్వంలో ఉంటే హిందూ ముస్లిమ్స్ కలిసి ఈ దేశం కోసం పోరాడుతూ బ్రిటిష్ వాళ్ళు ఉరిశిక్ష విధిస్తే వాళ్ళు చనిపోతున్నామని వాళ్ళు బాధపడింది. ఎందుకంటే మేము చనిపోతున్నాం, మేము చనిపోయిన తర్వాత కూడా ఈ దేశం హిందూ ముస్లింలు ఐక్యతగా ఉంటారా, నిజంగా మేము చనిపోతున్నామని ఎవరికైనా బాధ కలిగితే రాంప్రసాద్ బిస్మిల్లా, అష్ఫకుల్లా ఖాన్ ఈ దేశం గురించి ఆలోచిస్తూ ఈ దేశ అభివృద్ధి కోసం చేస్తూ ఈరోజు మరణించినటువంటి సంఘటన. నిజంగా వారికి మరణం ఉండదు. శారీరకంగా ఇప్పటికి కూడా మనం రాంప్రసాద్ బిస్మిల్లా, అష్ఫకుల్లా ఖాన్ గురించి అనుకుంటున్నాం. ఆ రోజుల్లో సౌఖ్యంగా ఎంతో మంది బతికిన వాళ్ళు ఉన్నారు అనుకుంటున్నావా? అదేవిధంగా ఉద్దామ్ సింగ్ కూడా రామ్ మహమ్మద్ సింగ్ అని ఇక్కడ జలియన్వాలాలో జరిగిన సంఘటనకు ఆయన అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి బ్రిటిష్ వాళ్ళ చెబుతూ నీ పేరేంటంటే రామ్ మహమ్మద్ సింగ్ అని చెప్పాడు. ఈరోజు స్వామి వివేకానంద ప్రపంచంలో భారతీయ సంస్కృతిని చెప్పినటువంటి వ్యక్తి, ఆయన చెప్పాడు వేదాంతం మేధస్సు, ఇస్లాం శరీరం అని. మనకు మేధస్సు లేని శరీరం ఎందుకన్నా పనికొచ్చిందా?
కానీ శరీరం ఉంది, మేధస్సు లేని శరీరం ఏదన్నా పనికి వచ్చిందా? ఈ రెండు భారతదేశానికని జనవరి 12 వివేకానంద జయంతి. అదేవిధంగా నేతాజీ సుభాష్ చంద్రబోస్ జై హింద్ అనేటువంటి నినాదం పెట్టింది కూడా ఒక ముస్లిమే. జనవరి 30 గాంధీ స్వర్గస్థులైనటువంటి మరణించిన రోజు, చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈరోజు ఇటువంటి మత సామరస్య దినోత్సవాలన్నింటినీ కూడా దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున సమాజంలోకి తీసుకొని వెళ్లాల్సినటువంటి అవసరం ఈరోజు ఉంది. ఎందుకంటే మతంలో ఎంతో ఉన్నతమైనటువంటి విషయాలు ఉన్నాయి. మతాలన్నీ మానవత్వాన్ని బోధించాయి. కానీ ఈ రోజుల్లో మతం అంటే పరస్పర ద్వేషం అనే భావంతో హిందూ మతం అర్థం కాని కొద్దిమంది హిందూ సారాంశాన్ని కాకుండా విద్వేషాన్ని నూరిపోస్తున్నారు. అదేవిధంగా ఇస్లాంలో కూడా ఇస్లాంలో ఉండే సారాంశాన్ని కాకుండా మతోన్మాదాన్ని, క్రైస్తవంలో ఉన్నటువంటిది కాకుండా మతోన్మాదాన్ని, మత సంస్థలు కొన్ని వారి అవసరాల కోసం మత విద్వేషాలు రెచ్చగొడుతూ జరుగుతున్నటువంటి ప్రయత్నాలు ఈరోజు దేశంలో ఫేస్బుక్, యూట్యూబ్లో ఆన్ చేసే లక్షల 10 లక్షల వ్యూస్ వెళ్తున్నాయి. ప్రజలందరూ కూడా అటువైపు వెళ్తున్నారు. నిజంగా ఇక్కడ ఇవన్నీ చూస్తుంటే, ఇక్కడ ఫోటోలు ఇవన్నీ కూడా నిజంగా ఒక స్వతంత్రోద్యమంలో మనం ఉన్నామా అనేటువంటి ఒక ఫీలింగ్ మనకు కలుగుతుంది. కనుక జీవితంలో వ్యక్తులు మనకిది ఈ మనం చేసేటువంటి ఈ మత సామరస్య ఉద్యమంలో మనకు ఇక్కడ ఈ ఉద్యమం విజయవంతం కావాలంటే వ్యక్తిగత స్వార్థం కానీ వేరే వ్యక్తిగత ఆకాంక్షల్లో ఉంటే గన ఈ ఉద్యమంలో ఎవరు కూడా ఎక్కువ కాలం పనిచేయలేరు. కనుక మనం ఈరోజు ఈ దేశం కోసం, మన సంస్కృతి కోసం ఈ ఉద్యమం అనేది కంపల్సరీ అవసరం. ఎందుకంటే ప్రపంచంలో ఇప్పటి వరకు మత విద్వేషాల్లోనే కొన్ని లక్షల మంది చనిపోయారు. ఇది సమంజసమైంది కాదు. కనుక ఇక్కడ నుంచి ఎన్నో రాష్ట్రాల నుంచి వచ్చారు అందరూ కూడా, దూర ప్రాంతాల నుంచి. ఈరోజు గాంధీజీ ఆశ్రమంలో జరగడం చాలా గొప్ప విషయం. రాబోయే రోజుల్లో జేహో అనేటువంటిది ఒక మత సామరస్యం అనేటువంటి ఒక ప్లాట్ఫారం రోజు రోజుకు భారతదేశానికి దిక్సూచి అవుతుంది. భారతదేశం అంతా కూడా ఈ జేహో వెంట తప్పనిసరి నడుస్తుంది. భారతదేశంలో ఉన్న మత విద్వేషాలు నిర్మూలించే ఒక వేదిక జేహో ఖచ్చితంగా అవుతీరుతుందని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. దీని పట్ల నాకు పరిపూర్ణమైనటువంటి విశ్వాసం ఉంది. జేహోలో నా జీవితకాలం నేను మత సామరస్యం కోసం పనిచేస్తాను. ఇక్కడ బాధ్యతలు, అధికారులు ఏవి కూడా ఉండవు. అందరం కూడా సమానమైనటువంటిది ప్రధానమైనటువంటి జై భారత్ సిద్ధాంతము. కనుక ఈ రోజుల్లో భారతదేశంలో ఉండేటువంటి అనేక రకాల సమస్యలకు పరిష్కారం రమణమూర్తి గారి సాహిత్యం, వారి మేధస్సు, ఇవన్నీ కూడా అవసరం. ఈరోజు రజనీ గారు కావచ్చు, లోకనాథ్ గారు కావచ్చు, ఎక్కడ అధికారము పెత్తనం అనేది లేకుండా అనేక మంది, వంశీ కావచ్చు, పేరు పేరున వందలాది మంది కార్యకర్తలు ఏ చిన్న పని చేయడానికైనా, ఏ పెద్ద పని చేయడానికైనా, స్పీచ్ చేయడానికైనా ఇటువంటి సమూహం ఉండడం అనేటువంటిది ఈ దేశానికి అనేటువంటిది అవసరం. కనుక ఈ యొక్క ఉద్యమాన్ని విజయవంతం చేయడం అనేది జై భారత్కు అవసరమైన ఉద్యమం కాదు, ఇది ఈ దేశానికి అవసరమైనటువంటి ఉద్యమం కనుక, దేశానికి ఆక్సిజన్ లాంటిది కనుక ఇది పెద్ద ఎత్తున తీసుకొని వెళ్ళి దేశాన్ని కాపాడుకున్నామని తెలియజేస్తూ ఇంతటితో నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను.